అందరికీ నమస్కారం. ఎవరమ్మా ఇప్పుడు అడిగింది అస్తంగతం అనేది ఎవరు మాట్లాడింది?
సార్ నేనే సార్, రాధా.
రాధా గారు, నాకు తెలియక అడుగుతున్నాను, అస్తంగతా దోషం అంటే ఏంటి?
అంటే సూర్యుడు వెళ్ళి అతని యొక్క కుజుడి యొక్క కారకత్వాలన్నీ తను తీసేసుకుంటాడు.
అంతేనా? అంతేనా?
ఆ, అంతవరకు తెలుసు సార్.
ఇంకేమైనా ఇంకా ఏమైనా కావాలా? మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత బాగా గుర్తుపెట్టుకోవాలంటే, అస్తంగతా దోషం అనగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే, గ్రహానికి ఒక నేచర్ ఉంటుంది, ఆ నేచర్ని మాత్రం కోల్పోదు. Number one point. Number two, కుజుడు భూకారకుడు కాబట్టి భూములేనా అని అనుకుంటాం, రాంగ్ డిసిషన్. భూములు కోల్పోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కాదు అనేది క్వశ్చన్ మళ్ళీ రేజ్ అయ్యింది, అవునా? ఆ లగ్నానికి కుజుడు ఒకటి ఆరు అధిపతి కదా,
అవును సార్. ఆ, ఆ.
ఒకటి ఆరు అధిపతేగా.
ఆ, అవును.
అస్తంగతా దోషం అంటే భూకారకుడు, భూమి అనేది తన పేరు మీద ఉంటుంది, కానీ అది కొదవలోకి వెళ్తుంది, అంటే లోన్ పర్పస్, లేకపోతే తీసుకెళ్ళిపోయి అమ్మేసుకుంటాం.
ఓకే
అమ్మేసుకుంటాం అంటే కోల్పోవడం వేరు, అది కబ్జాలోకి పోతే ఒకటి దరిద్రం పోద్ది, అది కాదు. ఇక్కడ ఏంటయ్యా అంటే భూకారకుడు ఆయనే, కానీ మీకు రేటు రాలేదనుకోండి, అస్తంగతా దోషం. భూమి అనేది ఉంది, తన యొక్క నేచర్ అయితే ఉంది, దానికి రేటు పెరగకపోవడానికి కారణం అదేగా, అస్తంగతా దోషమేగా.
ఓకే ఓకే ఆ.
Number one point. Number two, శుక్ల మూడమి, ఓకేనా?
ఆ.
శుక్ల మూడమి, ఈ మూడమి ఎప్పుడు వస్తుంది? శుక్రుడితో రవితో కంజంక్ట్ అయ్యేటప్పుడే కదా,
ఉమ్, ఉమ్.
అంతేనా?
ఆ, ఆ.
కానీ ఆ శుక్ల మూడంలో పెళ్లి చేయకూడదు అంటారు. ఎందుకు చేయొద్దు అంటారు? ఇది కూడా ఒక పాయింటే కదా,
ఉమ్.
ఎందుకు చేయొద్దు అంటారు?
రవితో.
రవితో కంజంక్ట్ అయితే మీ పుస్తకాలతో వద్దమ్మా నాకు. న్యాచురల్గా మీరు నాకు అడిగిన ప్రశ్నకి నేను మీకు అడుగుతున్నా. మీకు పుస్తకంలో ఉంది, శుక్ర రవులు సంబంధం దగ్గర క్లోజ్ కంజంక్షన్ ఉంటే శుక్ల మూడమి, శుక్ల మూడమిలో వివాహాలు చేయకూడదు అని అన్నారు. మీరు ఆ పుస్తకంలో కథ నాకెందుకు? నాకు పుస్తకాల్లో కథలు వద్దు, మీ అనుభవం కథ చెప్పండి, ఎందుకు వద్దంటున్నారు?
సార్
వివాహ కాలంలో శుక్రుడు వీక్గా ఉన్నప్పుడు ఆ, పెళ్లి చేయరని అంటారు.
సార్ చెప్పండి సార్.
వివాహ కారకుడు శుక్రుడు.
ఎవరు మాట్లాడారు గొయ్యి గొయ్యి మంది. హ్యాండ్ రేస్ చేసి మాట్లాడితే పేరు మన పేరైతే నేను చెప్పే అమ్మ కొంచెం ఇది కటింగ్ అవుతుంది, కొంచెం దగ్గర ఉండండి, లేకపోతే అది ఏదో ఒకటి చెప్పగలను కదా. ఎవరు?
మాధవి సార్, శుక్రు- శుక్రుడు వివాహ కారకుడు కదా.
వివాహకారకుడు శుక్రుడు.
అసంగతం
ఓకే, మీరు చెప్పిన పాయింట్ చాలా అద్భుతంగా ఉంది, చెప్పండి.
ఆ, శుక్రుడు అస్తంగతం చెందితే అప్పుడు బలం ఉండదు కాబట్టి ఆ, ఉమ్, ఆ, ఏమంటే మౌఢమి అయిపోయాక చేయాలి అని అంటారు. వివాహ కారకుడు ముఖ్యంగా బలంగా ఉండాలి అని సూచన.
మీరు పుస్తకంలో చదివిందేనా?
Yes sir.
పుస్తకంలో చదివింది నాకు వద్దమ్మా. అసలు వివాహకారకుడు బలం తగ్గిపోవడం, బలం పెరగడం, ఆయన ఏమన్నా టానిక్ తాగుతాడా? కాదు కదా. శుక్రుడు బలం కోల్పోవడం, బలం రావడం అంటే తన యొక్క నేచర్ ఏంటి, అది కదా నాకు కావాల్సింది. శుక్రుడి నేచర్ ఏంటి? వివాహకారకుడు. హిందువులకైనా ముస్లింలకు కూడాను శుక్రుడే కదా కారకుడు. మళ్ళీ ముస్లింలు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? మళ్ళీ క్రిస్టియన్స్ కూడా శుక్రుడే కదా, మళ్ళీ వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు?
ఇంకా చా ఇంకా చాలా ఉంటాయి సార్, చాలా ఉంటాయి కారకత్వాలు. అవును.
ఇక్కడ అన్ని గ్రూపుల్లో మీరు ఎక్కడెక్కడ నేర్చుకున్నాయి మొత్తం తీసుకొచ్చి నా గ్రూప్లో పెట్టమాకండి. నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు వివాహకారకుడు, ఎస్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్. బట్ వీర్య కణాలకి కారకుడు, రవితో సంబంధం, ఓవర్ హీట్ బాడీ మూలంగా వీర్య కణాలు లోపించడం,
ఆ శుక్లమౌఢి అంటే అవును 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 సార్, కరెక్ట్.
గర్భధారణ జరగదు. ఓకే. తర్వాత రవితో సంబంధం పెట్టుకున్నప్పుడు కూలింగ్ వాటర్లు, కూల్ డ్రింక్లు, నాన్ వెజ్ తినేవాళ్ళు వేపుళ్ళు, పచ్చళ్ళు మొత్తం తిని పారేస్తారు. అప్పుడు గర్భధారణ జరగదు. కాబట్టి శుక్రుడు రవితో సంబంధం పెట్టుకుంటే వివాహం చేయకూడదు, చేసుకున్నా కూడాను గర్భధారణ నిలబడదు అని అర్థం. మనకు అర్థం కావాలి. దాంట్లో పుస్తకంలో నాకెందుకు తెలియదు, నాకు తెలుసు. ఈ గ్రహం ఈ గ్రహంతో సంబంధం పెట్టుకుంటే అస్తంగత దోషం వస్తుంది.
అప్పుడు చల్లటి తీసుకోవచ్చు కదా సార్.
ఏం చల్లటి తీసుకుంటారు చెప్పండి? కూలింగ్ వాటర్లోనా?
చంద్ర చంద్ర కారకత్వాలు, జల తత్వం.
చంద్రుడికి సంబంధించిన చంద్రుడికి సంబంధించిన మళ్ళీ కూలింగ్ వాటర్లు తాగితే మళ్ళీ ఓవర్ హీట్ చేస్తుంది, పచ్చళ్ళు తింటే ఓవర్ హీట్ చేస్తుంది. కాబట్టి బార్లీ నీళ్ళు తీసుకోండి, సగ్గుబియ్యం తీసుకోండి, పల్చటి పెరుగు మజ్జిగ తీసుకోండి. అది ఫ్రిడ్జ్లో ఉన్నది, కూలింగ్ ఉన్నది గబగబా తాగేస్తే అది ఓవర్ హీట్కి, అసలు బాడీయే ఓవర్ హీట్గా ఉంటుంది. ప్లస్ ఈ ఓవర్ హీట్ పడడం వలన జీన్స్ పలచబడిపోతాయి, నాట చచ్చిపోతాయి కాదు, చచ్చిపోతాయి కాదు, పలచబడిపోతాయి, స్ట్రెంత్ ఉండదు. ఆ ఆ జీన్లో స్ట్రెంత్ ఉంటేనే గర్భం నిలబడుద్ది. ఆడవాళ్ళకైతే గైనికల్ ప్రాబ్లం వస్తుంది. ఓకేనా?
Okay sir.
ఇందుకని మహానీయ మహర్షి బృందం, ఇది నాకు కూడా తెలీదు, నేనేమన్నా డాక్టర్నా? కాదు. పదో తరగతి నాలుగు సార్లు ఫెయిల్ అయ్యి ఒకసారి పాస్ అయిన కంపార్ట్మెంట్ని. ఇదంతా ఏంటంటే అనుభవం. వాళ్ళు ఎందుకు చెప్పారు, ఆ మహనీయ మహర్షి బృందం ఎందుకు చెప్పింది, ఇది కదా మనకు కావాల్సింది, అవునా కదా?
అవును సార్.
గురు మూడమిలో పెళ్లి చెయ్యరు, మళ్ళీ ఎందుకు చేయరు అది కూడా చెప్పండి కదా. ఎవరో రవి గారు చెయ్యి ఎత్తారు, ఆగండి ఆగండి ఆగండి.
గురువు ఏంటంటే సార్, గురువు గురువు ఉత్పత్తి చేసే కారకుడు, వివాహాలని అనేకం చేస్తాడు. అంటే వృద్ధి చేసేటువంటి తత్వం గురువుకు ఉంది సార్.
మీ మీరు రెండు మూడు పాయింట్లు చెప్పారు, అది కాదు నాకు కావాల్సింది. గురువు దేనికి కారకుడు?
గురువు జ్ఞానానికి, పుస్తక పఠనం,
ఓకే,
సంతానానికి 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 కారకుడు, మగ మగ సంతానానికి
ఇప్పుడు ఒక పాయింట్ చెప్పారమ్మా, కత్మ అన్నీ నాకు తెలుసు. ఒక్క పాయింట్ ఒకటి చెప్పారు, ఒక పాయింట్ ఒకటి చెప్పారు మీరు. ఇప్పుడు నాలుగైదు మాటల్లో ఒక పాయింట్ చెప్పారు, ఆ పాయింట్ కరెక్ట్, కత్మ అన్నీ రాంగ్.
జ్ఞానకారకుడు సార్.
అరే గురు మూడమిలో పెళ్ళిళ్ళు ఎందుకు చేయరు అంటున్నాను నేను.
గురువు వృద్ధి చేసేటువంటి తత్వం కదా sir.
Yes yes yes
వివాహాలు అనేకం అవుతాయి అప్పుడు.
జూపిటర్ is జీవకారక, not a children కారక. నాది కొంచెం వెరైటీగా ఉంటుంది, నాది కొంచెం వెరైటీగా ఉంటుంది.
అవును సార్, కరెక్ట్. కరెక్ట్ అండి సార్, కరెక్ట్.
కుటుంబం ఎక్స్పెన్షన్, కుటుంబాన్ని వృద్ధి చేయడం, వృద్ధి తత్వాన్ని కలిగింది జూపిటర్.
లోతుగా చెప్తున్నారు.
జీన్స్ కారకుడు. ఇప్పుడు చూడండి, నేల ఉంది రేటు పెరగట్లా, నేల ఉంది రేటు పెరగట్లా అంటే ఏంటి? ఆ నేలలో బలం లేనట్టేగా.
అవును సార్.
నేల ఉంది, దాంట్లో పంట పండుతుంది, పంట పండేదానికి రేటు ఎక్కువ పెరుగుతుంది. రేటు ఎక్కువ పలకడానికి కారణం జూపిటర్. కానీ ఆ పంట పడడానికి గింజ కారకుడు వీనస్. గింజ కారకుడు వీనస్ అయినప్పుడు పుచ్చు గింజలు వేసామనుకో పండుద్దమ్మా
లేదు.
కదా.
అవును.
ఆ Jupiter expansion of family, family పర్సన్స్ని expansion చేస్తాడు. అక్కడ వీనస్ ఈ ఉత్పత్తి అంటే జీన్స్, జీన్స్ కారకుడు ఆయన ఒక సీడ్ అనుకోండి, ఆ సీడ్ వేసాము, మొక్క మొలిసింది, తర్వాత కాయలు వచ్చినాయి, కాయలు గింజలు వచ్చినాయి. ఇది కరెక్టా? అక్కడ ఏమీ లేకుండానే ఇదే కరెక్టా? జూపిటరే కరెక్టా?
ఇక్కడ సీడ్ వచ్చిన తర్వాత జూపిటర్ వస్తాడు, అది బాగా గుర్తుపెట్టుకోండి. జూపిటర్ సీడు శుక్రుడైనప్పుడు మొక్క మొలిసినప్పుడు దానికి పళ్ళు వస్తాయి. పళ్ళు ఎక్కువగా వస్తాయా తక్కువ వస్తాయా?
ఎక్కువ వస్తాయి.
ఎక్కువ అనే పదం వచ్చింది అంటే జూపిటర్. అమ్మ సుకన్యమ్మ చేయెత్తారు, చెప్పండి.
అవును.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఆ, అంటే ఈ వివాహానికి సంబంధించే సార్. అంటే ఒక అబ్బాయి వచ్చేసి వివాహానికి అనుకూలత చూయించట్లేడు. దానికి కారణం
మీరు అక్కడ ఆగిపోండి, అక్కడ ఆగిపోండి.
ఓకే.
మీకు వివాహానికి అనుకూలత చూపించట్లేదు, వెల్ అండ్ గుడ్. మీ ప్రశ్నకి నిన్న నచ్చింది, ఓకే. అయితే ఏం అనుకూలించట్లేదు? భావం అనుకూలించట్లేదా, గ్రహం అనుకూలించట్లేదా?
ఆ, అదే సార్.
<laughs> ఇక్కడ మనం జస్ట్ నాతో సహా నేను కొంచెం అనుభవం పెంచుకున్నాను కాబట్టి నన్ను పక్కన పెట్టండి.
సార్
చాలామంది గ్రహాల గురించే పట్టుకుంటారు, ఆస్పెక్ట్స్ పట్టుకోరు. Aspects is most important in astrology.
okay sir.
ఓకేనమ్మా? మీరు అనుకూలించట్లేదు, ఓకే, గ్రహాలు అనుకూలించట్లేదు.
Okay
మహాదశ అనుకూలించకపోయినా గోచారం అనుకూలిస్తే అయిపోతుంది.
sir.
కానీ గోచారం అనుకూలించకుండా మహాదశలో అనుకూలిస్తే ఫలించదు.
Okay
ఓకేనా?
సార్.
అది ఎందుకంటే ఆ ఆస్పెక్ట్స్ కూడాను ఒకసారి చెప్తాను. Three sixty Degrees aspects మనం మా ఒక్క నిమిషం.
Sir.